Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమంను వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమంకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మనం ఈ రోజు నుండి క్రొత్త పుస్తకాన్ని ధ్యానించనున్నాం. పరమగీతములు మనం ఈ రోజు నుండి ధ్యానించబోతున్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము పరమగీతములు మొదటి అధ్యాయం నుండి రెండవ అధ్యాయం ఏడవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం మొదటి అధ్యాయము మొదటి నాలుగు వచనాలు చదువుకుందాం. సొలొమోను రచించిన పరమగీతము. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురం, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది. నీ పేరు పోయబడిన పైర పరిమళ తైలముతో సమానం. కన్యకలు నిన్ను ప్రేమించుదురు, నన్ను ఆకర్షించుము, మేము నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదము. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సహించెదము. ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించెదము. యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, నా ప్రియుడా నా ప్రియురాలా, my beloved my beautiful one. నేటి లేఖన భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, సొలొమోను రాజు అతని రూపాన్ని చూసి అనేక మంది మహిళలు ఆకర్షించబడినట్లుగా వాక్యం తెలియజేస్తుంది. ముఖ్యంగా ఒక పల్లెటూరు అమ్మాయి అతన్ని ఎంతగానో ప్రేమించింది. ఆమె ముఖము ద్రాక్ష తోటలో పనిచేయడం వల్ల నల్లబడిపోయింది. రాజభవనంలో వారు ఒకరినొకరు ప్రేమతో ఆనందంగా గుసగుసలాడుకున్నట్లు వాక్యం తెలియజేస్తుంది. వారు పచ్చని మైదానంలో ఒకరినొకరు చూసుకున్నారు. సొలొమోను ఆమె అందాన్ని గురించి పాడాడు. ఆమె రాజభవనంలోని ఖరీదైనటువంటి గుర్రముల కంటేను ఆభరణముల అన్నిటికంటేను మించిన అందం కలిగినటువంటి స్త్రీగా అతను ప్రకటించాడు. ఆ మహిళ తాను కూడా లోయలోని లిల్లీ వలె తన సాధారణ రూపాన్ని చూసి వినయంగా తగ్గించుకొని అతన్ని పొగిడినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. ఆమె అతన్ని ఎంతగానో ప్రేమించింది.
దాన్ని బట్టి ఆమె జబ్బు చేసిన వ్యక్తిగా మారిపోయినట్లుగా లేఖనంలో చూస్తున్నాం. కానీ ఆమె వివాహం వరకు తన ప్రేమను మేల్కొల్పకూడదని, తన పవిత్రతను కాపాడుకోవాలని ప్రతిజ్ఞ చేసినట్లు వాక్యం మనకు తెలియజేస్తుంది. ఈ భాగంలో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే ఒకటి ఐదో వచనం నుండి రెండు రెండో వచనం వరకు మనల్ని మనం అందంగా చూడకపోయినా దేవుడు మనల్ని అందంగా చూస్తాడనేది లేఖనం తెలియజేస్తుంది. సొలొమోను పాడినటువంటి ఈ యొక్క పాటలో మహిళ వలె మనం కూడా సహజంగా అందంగా లేకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు మనల్ని యేసుక్రీస్తు ద్వారా విలువైన వారినిగా చూస్తాడు. మనము కొన్నిసార్లు ప్రేమించదగిన వారంగా భావించవచ్చు, కానీ దేవుడు మనల్ని ఎప్పుడు కూడా త్రోసివేయడు. ఆయన మనల్ని ఆయన అంగీకరించే దేవుడిగా ఉన్నట్లు లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనతో, నీవు నా ప్రియుడవు, నేను నిన్ను గాఢంగా ప్రేమిస్తున్నాను, నీవు నాకు ఇష్టమైన వాడవు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను దేవుడు మనతో తెలియచేస్తాడని లేఖనం మనకు తెలియచేస్తుంది. ఇందులో మనం నేర్చుకునే పాఠం మనం గమనించినట్లయితే రెండో అధ్యాయం నాలుగు నుండి ఏడు వచనాల్లో ఈ భాగంలో ఇద్దరు ప్రేమికులు వారు విందులో ఒక మధురమైన వ్యక్తిగతమైనటువంటి సమయాన్ని వారు గడిపి ఉన్నారు. స్త్రీ తన వ్యక్తి పట్ల, ఆ పురుషుని పట్ల ఎంత ప్రేమను చూపించిందంటే ఆమెకు అనారోగ్యంగా అనిపించేంత వరకు ఆమె అతన్ని ప్రేమించింది. ప్రేమికుడు ఈ ప్రేమను ఒక స్వచ్ఛంగా ఉంచాలని కోరుకున్నాడు. ప్రేమ అనేది అది వాడుకోవాల్సింది లేదా నిర్లక్ష్యం చేయవలసింది కాదు, కానీ అది గౌరవించబడి రక్షించబడ్డ రక్షించబడినప్పుడు అది వర్ధిల్లుతుంది అనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈనాటి ఈ లేఖన భాగం ద్వారా దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం గుర్తించాలి. మనము ఎలాంటి అర్హత లేనటువంటి వారంగా, అందవిహీనంగా ఉన్నప్పటికీ దేవుడు మనల్ని ఎల్లప్పుడూ కూడా తన ప్రేమను బట్టి జ్ఞాపకం చేసుకొని ఆయన మనల్ని మరవక ప్రేమిస్తున్నాడు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మానవుల పట్ల దేవునికి ఉన్నటువంటి ప్రేమ అది నిరంతరం ఉంటుంది, శాశ్వతమైంది అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం దేవుని ప్రేమను గుర్తించి ఆయనకు ఇష్టమైనటువంటి వారుగా మనం జీవించడానికి మనము తీర్మానించుకోవాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎల్లప్పుడూ కూడా దేవుని సాన్నిధ్యములో, ఆయన సహవాసంలో మనము కొనసాగే వారంగా ఉండాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మనకు ఇష్టమైనటువంటి వాడుగా, మనల్ని ప్రేమించేవాడుగా, మన జీవితాల్ని కావలసిన విధంగా ముందుకు నడిపించేవాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రభు వైపు మనం చూడాలి. ఆయన ప్రేమను మనము ఎల్లప్పుడూ కూడా గుర్తించి దేవుని మార్గంలో సాగిపోవాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. సొలొమోను షూలమ్మితిని ఎంతగా ప్రేమించాడో మనము ఈ లేఖనంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనల్ని ఆయన ప్రేమతో ఎల్లప్పుడూ కూడా మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు.
శాశ్వతమైన ప్రేమ దేవుడు మన పట్ల చూపిస్తున్నాడు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆయన ప్రేమను మనము మరవక దేవుని సాన్నిధ్యంలో మనం ఆయన వైపు మనం చూస్తూ మనకు దేవుడిచ్చేటువంటి కృపను అందుకొని ఆయన కొరకు మనం జీవించాలనేది దేవుడు మనకు ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా జీవించే కృప దేవుడు మనకు ప్రతిరోజు దయచేయనట్లు దేవుణ్ణి ప్రార్థిస్తాం. మా ప్రియమైన పరలోకపు దేవ, మా తండ్రి, మీకు వందనాలు. ప్రేమించుటకు అర్హత లేనప్పుడు కూడా మమ్మల్ని నువ్వు ప్రేమించావు, నీకు వందనాలు. ప్రేమించే నీ కృపకై ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను తండ్రి. మా జీవితాల్లో ఇంకా మీతో మేము నాయన మరి ప్రభా సన్నిహిత్యముగా నాయన మరి ప్రభా సహవాసం కలిగి ముందుకు సాగే విధంగా కృప చూపని, మీ సహాయం మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాన్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.